హాయ్ అండి, welcome back to my channel Sujee diaries. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా. అన్నం లేక తినడానికి మెతుకు లేక చాలామంది బాధపడుతుంటే కొంతమంది అన్నాన్ని వృధాగా వేస్ట్ చేస్తుంటారు. అలా వేస్ట్ చేయకుండా ఈరోజు మధ్యాహ్నం మిగిలిన అన్నంతో నేను సాయంత్రం మా డిన్నర్కి చిన్న టిఫిన్ టైప్లో ప్రిపేర్ చేశానండి. అదేంటో ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేద్దామనే ఈ వీడియో. ఉదయం మిగిలిన అన్నం కదా, చల్లగా ఉంటుందని తినటానికి పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు ఇష్టపడరు కదండి. దాన్ని ఇప్పుడు మనం చిన్న అల్పాహారంగా తయారు చేసుకుందాం. మిగిలిన అన్నాన్ని ముందు పొడి పొడిగా తయారు చేసుకోవాలి. మిగిలిన అన్నంతో మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం కనుక టేస్టీగా ఉంటే తినటానికి కూడా అందరూ ఇష్టపడతారండి. అందుకోసం ఈ అన్నానికి నెయ్యితో పోపు పెట్టుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు, బలం కూడాను. స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. అందులో పోపు గింజలు వేసుకోండి. పోపు గింజల తర్వాత పచ్చి శనగపప్పు, శనగ పలుకులు వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది కదండి. జీడిపప్పు నా దగ్గర లేదండి, జీడిపప్పు ఉన్న వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకోండి. కారం కోసం పచ్చిమిర్చిని వేసుకోండి. మనం వేసుకున్న పోపు దినుసులన్నీ వేగాక రైస్ కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం పసుపు వేసుకోండి. అలాగే రైస్కి సరిపడా టేస్ట్ కోసం సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిలోనే చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేగాక ఇందులోకి మనం పొడిపొడిలాడించే రైస్ని వేసుకొని కలుపుకోవాలండి. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, ఇక్కడ మనం రైస్ వేసుకునే ముందే స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ను ఆఫ్ చేసుకుని రైస్ వేసి కలుపుకోవటం వల్ల రైస్ అనేది అడుగంటకుండా చక్కగా కలుపుకోవచ్చండి. అదే మంట ఉంటే అన్నం అంతా మాడి పక్కలకు అంటుకొని మాడిపోతుంది. ఇంకా మీకు రైస్లో తడి అనేది ఉందనుకోండి, అప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసి ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయను చక్కగా పిండుకోండి. చక్కగా కలుపుకున్నారనుకోండి, పుల్ల పుల్లగా తినటానికి చక్కని రైస్ తయారైపోతుందండి. వృధాగా పారేయడం కంటే ఈ విధంగా చేసుకొని తింటే మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. మా చిన్నతనంలో అయితే అన్నం మిగిలిపోతే మాకు ఆవులు ఉండేవండి, ఆవులకు వేసేవాళ్ళం. ఇప్పుడు అలాంటివి ఏం లేవు కదండి. అన్నాన్ని వృధా చేయటం కంటే ఈ విధంగా మనం వేస్ట్ చేయకుండా ఉపయోగించుకుంటే మనకు కూడా ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. చూసారా, పుల్ల పుల్లగా చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.